అందరికీ నమస్కారం, నేను మీ ఆడా నారాజు. BRS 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 party అందరికీ నమస్కారం, నేను మీ ఆడా నారాజు. BRS పార్టీ వరంగల్ దగ్గర ఉన్న హనుమకొండలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చే చేయడం జరుగుతుంది. అయితే ఈ నెల ఇరవై ఏడో తారీఖున భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే పార్టీ ఏర్పాటు చేసి టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా BRS పార్టీ యొక్క భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా BRS పార్టీ మొన్న ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత బల ప్రదర్శనగా, అంటే జనాల యొక్క మద్దతు BRS పార్టీకి బలంగా ఉంది అని చెప్పి చాటి చెప్పేందుకు కూడా BRS పార్టీ యొక్క రాజకీయపరమైన వ్యూహంగా కూడా BRS పార్టీ ఏర్పాటు చేసే బహిరంగ సభను మనం భావించవచ్చు. అదేవిధంగా ఏదైతే BRS పార్టీ ఏర్పాటు చేస్తున్న భారీ భారీ బహిరంగ సభ సభకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా భారీ ఎత్తున జన సమీకరణ, అదేవిధంగా ఎక్కువగా ల్యాండ్ కూడా అక్కడ ఉన్న ఏదైతే ఆ వ్యవసాయ సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ఆ ప్రదేశానికి భారీగా భారీ జన సమీకరణ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున BRS పార్టీ చరిత్రలో నిలిచిపోయే విధంగా, అంటే BRS పార్టీ ఏర్పాటు చేసిన ఏదైతే పార్టీ ఏర్పాటు చేసి ఇరవై సంవత్సరాలు అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఈ యొక్క సభ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా BRS పార్టీ యొక్క ఆ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇంత ఇంత పెద్ద జన సమీకరణ కావచ్చు, లేకపోతే ఇంత పెద్ద భారీ బహిరంగ సభ కావచ్చు, ఇంకెప్పుడు జరగదు జరగలేదు అన్న విధంగా ఏదైతే BRS పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేకత ఏదైతే కొంత రావడం జరిగిందో ఆ వ్యతిరేకతను BRS పార్టీ తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనకు జన జనాల యొక్క మద్దతు భారీగా ఉంది. BRS పార్టీ యొక్క ఏదైతే తెలంగాణ ఉద్యమంలో BRS పార్టీ మొదటి నుంచి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ మద్దతు తమకు ఉంది అని చాటి చెప్పుకోవడానికి కూడా BRS పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా BRS పార్టీ ఏదైతే ఇప్పుడు ఏర్పాటు చేసే భారీ బహిరంగ సభ ఉందో ప్రధానంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం హై హైడ్రా కమిషన్ అంశం, అదేవిధంగా హెచ్ సంబంధించిన హైదరాబాదు ఏదైతే మనకి యూనివర్సిటీ సంబంధించిన భూముల అంశం, అదేవిధంగా రైతుల అంశం, అదేవిధంగా నీటి సమస్య, ఈ మూడు సమస్యల మీద కూడా కేసీఆర్ గారు భారీ ఖచ్చితంగా బలంగా స్పీచ్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ మూడు నాలుగు అంశాల మీద కూడా కేసీఆర్ గారు ప్రభుత్వంపై విమర్శలు చేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క సభకు ఖచ్చితంగా ఎమ్మెల్యేలకు కావచ్చు, లేకపోతే మాజీ ఎమ్మెల్యేలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఖచ్చితంగా భారీ బహిరంగ సభకు ఖచ్చితంగా జన జనాల్ని భారీగా తీ తరలి తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు ఈ యొక్క నల్గొండలో ఏర్పాటు గోల్కొండ దగ్గర, వరంగల్ పక్కన ఉన్న గోల్కొండ దగ్గర ఏర్పాటు గోల్కొండ జిల్లాలో ఏర్పాటు చేస్తున్న ఈ సభకు ఖచ్చితంగా బల ప్రదర్శన చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బలం యొక్క BRS పార్టీ యొక్క బలం ఏ రకంగా ఉందని చెప్పి అది ప్రదర్శన చేసే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఖచ్చితంగా BRS పార్టీ యొక్క తన యొక్క క్రెడిట్ ఇంకా ఇంకా ఏదైతే తెలంగాణ ఉద్యమంలో తను ఏ రకంగా అయితే ముందుకెళ్ళామో ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా రాజకీయ పరంగా మనం ముందెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము అని కూడా కేసీఆర్ గారు ఈ యొక్క బహిరంగ సభను ఒక ఛాలెంజ్గా తీసుకుని అందరూ పనిచేయాలని కూడా దిశ దిశ అన్న అందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పడం జ- అప్పచెప్పడం అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే కేసీఆర్ గారు ఏర్పాటు చేసే బహిరంగ సభ మాత్రం ఖచ్చితంగా భారీ ఎత్తున ఏర్పాటు చేసేందుకు అన్ని రకాల సిద్ధమవుతాయి. ప్రభుత్వాన్ని కూడా ఈ పార్టీకి ప్రభుత్వాన్ని కూడా అదేవిధంగా జిల్లా యంత్రాంగం, పోలీసులకి అందరికీ కూడా ఏ- ఏదైతే బ- సభకు సంబంధించిన పర్మిషన్ కోసం ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ ఆ, ప్రభుత్వం కావచ్చు ఆ పర్మిషన్ ఇవ్వకు ఇవ్వలేని పక్షంలో ఖచ్చితంగా హైకోర్టును కూడా అప్పీల్ చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ యొక్క ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ బహిరంగ సభ ఖచ్చితంగా బల ప్రదర్శన చూపించుకునే, నిరూపించుకునే ప్రయత్నం చేస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. Thank you.